నమస్తే, welcome to Journalist T V news. డిమాండ్ల పరిష్కారం కోసం సిఐటియు ఆధ్వర్యంలో ఆశా కార్యకర్తలు పది కిలోమీటర్ల పాదయాత్ర కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. తమకు ఫిక్స్డ్ డే వేతనం కింద పద్దెనిమిది వేల రూపాయలు చెల్లించాలని, పెండింగ్లో ఉన్న వివిధ సర్వేల ఎన్డీడీ పారితోషికాలు తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేశారు. అర్హత కలిగిన ఆశాలకు ఏఎన్ఎంలుగా తీసుకోవాలని, కేంద్రం తీసుకువచ్చిన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ సిఐటియు ఆధ్వర్యంలో ఆశా కార్యకర్తలు పాల్వంచ బస్టాండ్ నుండి పది కిలోమీటర్లు కలెక్టరేట్ వరకు పాదయాత్ర చేపట్టారు. అనంతరం కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. ధర్నాకు జిల్లా నలుమూలల నుండి ఆశా కార్యకర్తలు భారీగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆరోగ్య శాఖలో అనేక సర్వీసులు అందిస్తూ నిరంతరం గ్రామాల్లో, వార్డులలో అందుబాటులో ఉండే ఆశా కార్యకర్తలను ప్రభుత్వం చిన్నచూపు చూస్తుందని ఆరోపించారు. చాలా రోజుల క్రితం వివిధ సర్వేలు చేసిన వాటికి పారితోషికాలు ఇస్తామని చెప్పి నెలల తరబడి చెల్లించకుండా ఇబ్బందులకు గురి చేయడం అన్యాయమన్నారు. తక్షణమే వేతనాలు పెంచి ఫిక్స్డ్ వేతనం చెల్లించి ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు.
యాత్రను ఇవ్వాలి, ఫిక్స్డ్ వేతనం, ఫిక్స్డ్ వేతనం కల్పించాలి.
జిందాబాద్. పారదర్శక మాకొద్దు. పారదర్శక. జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి ఆశాల ఐక్యత. జిందాబాద్ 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 జిందాబాద్. ఇవ్వాలి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల. వర్ధిల్లాలి ఆశాల ఐక్యత. వర్ధిల్లాలి ఆశాల ఐక్యత. వర్ధిల్లాలి ఆశాల ఐక్యత. జిందాబాద్ జిందాబాద్. వర్ధిల్లాలి ఆశాల ఐక్యత. వర్ధిల్లాలి ఆశాల ఐక్యత. ఇవాళ ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు ఇవాళ.
ఏమ్మా అంటే నినాదాలు ఏంటి తల్లి? పోరాడతాం సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు.
Telangana ASHA workers union C I T U ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆశాల సమస్యలు పరిష్కరించాలని టెన్ కే పాదయాత్ర నిర్వహిస్తా ఉన్నాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పాల్వంచ పాల్వంచ బస్టాప్ నుండి ఇక్కడ కలెక్టర్ వరకు కూడా, కలెక్టర్ ఆఫీస్ వరకు పాదయాత్ర నిర్వహిస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం అదే ఎన్నికల ముందు సమ్మె కాలంలో అట్లాగే హెల్త్ మినిస్టర్ కానివ్వండి, అట్లాగే ముఖ్యమంత్రి ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చారు. ఆ హామీలు ఇప్పటికీ అమలు చేయలేదు. ఇప్పటికే అనేక చలో హైదరాబాద్ కార్యక్రమాలు నిర్వహించాం, కలెక్టర్ ధర్నాలు నిర్వహించాం. అట్లాగే మా పని భారం పెంచారు, మా వేతనాలు పెంచట్లేదని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా బస్సు జాత కూడా నిర్వహించడం జరిగింది. కానీ ప్రభుత్వం మాటలు చెప్తుంది తప్ప చేష్టలు చేయట్లేదు. పని భారం ఏమో విపరీతంగా పెంచుతున్నారు. ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు ఇవ్వమంటే ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. పద్దెనిమిది వేలు ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలని పోరాటం చేసేటువంటి క్రమంలో మంత్రులు ప్రభుత్వం చెప్తున్న మాట ఒకటే, ఫిక్స్డ్ వేతనం మేము ఇస్తాం, దాన్ని అంగీకరిస్తున్నాం. కానీ అమలు చేసేటువంటి పరిస్థితి జీవో లేదు, ఒక సర్క్యులర్ లేదు, ఎటువంటిది లేకుండా ఈరోజు ఆశాల మీద మరింత పని భారం ఈ ప్రభుత్వం వచ్చినాక మోపినటువంటి పరిస్థితి ఉంది. అంతేకాదు, ఈరోజు ఏఎన్సీ టార్గెట్లు పెడుతున్నారు, డెలివరీ టార్గెట్లు పెడుతున్నారు, పనికి తగ్గ పారితోషికమే అంటున్నారు. కానీ పారితోషికం లేని అనేక పనులు చేయిస్తున్నారు. అనేక డెలివరీలు చేస్తే ఒక్క డెలివరీకి మాత్రమే వర్తిస్తుంది. ఈ రోజు డెలివరీ పేషెంట్ తీసుకుపోయి ముప్పై ఆరు గంటలు అక్కడే ఉంటున్నటువంటి ఆ దాన్ని ఎందుకు పారితోషికంలో మీరు చేయట్లేదు, ఎందుకు కేటాయించట్లేదు అని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలని, రిటైర్మెంట్ సౌకర్యం కల్పించాలని, అట్లాగే ప్రమాద బీమా యాభై లక్షల రూపాయలు ఇస్తానని హామీ ఇచ్చింది, అది అమలు చేయాలని, అట్లాగే వారం సెలవులు, పండగ ఆదివారం సెలవులు ఇవ్వాలని, వేతనంకు కూడిన మెడికల్ సెలవులు ఇవ్వాలని, అర్హులైనటువంటి ఆశాలను సెకండ్ ఏఎన్ఎంలో గుర్తించాలని చెప్పేసి ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేంత వరకు మా పోరాటం కొనసాగుతుందని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం.
ఈరోజు ఈరోజు పది కిలోమీటర్లు పాదయాత్ర
గట్టిగా చెప్పాలి. ఈ న్యూస్ కనిపించట్లేదు.
పాదయాత్ర కొనసాగించాము. ఎందుకంటే గత కాలంలో ఒప్పుకున్న డిమాండ్స్లలో మాకు ఇంతవరకు ఏది నెరవేర్చలేదు. మేము ఇంతకుముందు కూడా నూట ఆరు రోజుల సమ్మె చేశాము, తర్వాత పదిహేను రోజులు కూడా సమ్మె చేశాము. మేము ప్రభుత్వాన్ని అడుగుతూనే ఉన్నాము, పని భారం ఎక్కువ అవుతుంది, మాకు ఫిక్స్డ్ వేతనం కావాలి. పని భారం ఫిక్స్డ్ వేతనం లేకుంటేనే అనేక పనులు మా చేత చేపిస్తున్నారు. మాకు ఫిక్స్డ్ వేతనం ఇచ్చి కానీ మాకు పని భారం ఈ ఉన్నా పర్వాలేదు, కానీ పని భారాన్ని పెంచుతూ ఫిక్స్డ్ వేతనం లేకుండా చేస్తున్నారు. మేము ఫిక్స్డ్ వేతనం కోసమే అనేక పోరాటాలు చేసుకుంటూ వచ్చాము. ఇప్పుడు కూడా మా గవర్నమెంట్ మమ్మల్ని గుర్తించి పని ఈ పని భారాన్ని తగ్గించి మాకు ఫిక్స్డ్ వేతనం చేయాలని కోరుకుంటున్నాము. దీంట్లోనే మా డిమాండ్స్ కొన్ని ఉన్నాయండి, వాటిని కూడా నెరవేర్చాలని కోరుకుంటున్నాము. మేము ఈ పోరాటాన్ని ఇప్పుడే కాదు ఇప్పుడే కాదు ఇంకా ముందు కూడా ఇంకా ప్రభుత్వం దిగిరాకపోతే ఇంకా పెంచే అవకాశం ఉంది. మేము ఎంత దూరమైనా వెళ్ళాలని సిద్ధపడ్డాము పోరాట విషయాలలో. ఎందుకంటే పోరాటం లేకుండా మాకు ఏది ఇంతవరకు చేయట్లేదు. గవర్నమెంట్ మా చేత పని చేయించుకుంటుంది కానీ మమ్మల్ని గుర్తించట్లేదు. గవర్నమెంట్ మేము కోరుకునేది మేము ఒకటే, ఆశాలు కావాలి. ఆశ ఉంటేనే ఏదైనా పని ఉంటే పని చేస్తున్నారు, ఆ పనిని గుర్తిస్తున్నారు కానీ దాని వెనకున్న ఆశాన్ని కష్టాన్ని గుర్తించట్లేదు. ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం ఫిక్స్డ్ వేతనం చేయాలనేసి.